నమస్తే sir, welcome to 3TV. Jagan పోలీసులను ఉద్దేశించి ఘాటుగా కొన్ని విమర్శలు చేశారు. బట్టలు ఊడదీసి కొడతాం, లేతే ఏదో అన్నరాని మాటలన్నీ చాలా అన్నారు. దీనిపై కౌంటర్గా ఎస్ఐ ఒక ఆయన, మేము కష్టపడి వచ్చాం, ఎగ్జామ్స్ రాసి వచ్చాం, రన్నింగ్ చేసి వచ్చాం, మేము ప్రజల పక్షాన ఉంటాం, మేము ఎలాంటి అన్యాయం చేయం అని చెప్పుకుంటూ ఇదేమైనా అరటి తొక్కన బట్టలు ఊడదీసి కొడతానడానికి అన్నట్టుగా వ్యాఖ్యలు కౌంటర్ వేశాడు. దీనిపై మీరేమంటారు సార్?
అంటే రాజకీయ నాయకులు అంటే ఒక సాధారణమైనటువంటి కార్యకర్త కానీ లేదా ఆ పార్టీలో ఉండేటటువంటి వాళ్ళు కానీ ఒక చిన్నగా మాట్లాడినా ఏదన్నా అసభ్యకరమైనటువంటి దూషణలు చేసినా దాని యొక్క ఇంపాక్ట్ చాలా తక్కువగా ఉంటుంది, పరిమితంగా ఉంటుంది, పెద్దగా పట్టించుకోరు. కానీ పెద్ద నాయకులు అంటే ముఖ్యంగా ఒక పార్టీకి అధినేత, 5 ఏళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేశారు, 5 ఏళ్ల పాటు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, 14 ఏళ్ల నుంచి పార్టీని నడుపుతూ వస్తున్నటువంటి వ్యక్తి, 40% ఓటింగ్ ఉన్నటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్లో కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నటువంటి వ్యక్తి, అతను దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అనే దాన్ని అంచనా వేసుకోకుండా క్షణికావేశంలో కావచ్చు, క్షణికావేశం కూడా కాదు, ఎందుకంటే పదే పదే ఇదే రకమైనటువంటి విమర్శలు చేస్తున్నారు. వల్లభనేని వంశీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు బట్టలు ఊడదీస్తామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మళ్ళీ బట్టలు ఊడదీసి నిలబెడతాము, మీకు షర్ట్ లేకుండా నిలబెడతాము అంటున్నారు. ఆయనకి అర్థం కానిది ఏంటంటే ఒక ఇన్స్టిట్యూషన్ అంటే వ్యక్తులను కాదు అక్కడ అవమానిస్తున్నది, ఒక ఇన్స్టిట్యూషన్ అంటే యూనిఫామ్ని అవమానిస్తున్నట్లు లెక్క. అది ఒక గత 5 ఏళ్లలోని తిన చెప్పినట్లుగానే వింటారు పోలీస్ వ్యవస్థ. కొన్ని వేల మంది పోలీస్ వ్యవస్థని ఈయన శాసిస్తూ నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పుడు అదే పోలీస్ వ్యవస్థ ఉంది. కొంతమంది వ్యక్తులు ఏదో మార్పులు అటు ఇటు ఉంటూ ఉండొచ్చు, కానీ వ్యవస్థ అదే ఉంది. అందువల్ల యూనిఫామ్ యొక్క గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజాస్వామ్యంలో అధికార పార్టీకి ప్రతిపక్షానికి ఉంటుంది. కేవలము వాళ్ళని అవమానించడానికి కానీ లేదంటే తనలో ఉన్న ఆవేశాన్ని చాటి చెప్పుకోవడానికి కానీ వాళ్ళ మీద ఆగ్రహం వ్యక్తం చేయడం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. వాళ్ళని అవమానించినట్టుగా కూడా చెప్పాలి. నిజానికి ఇవి డిఫమేషన్ అంటే ఒక పరువు నష్టం స్థాయిలో కేసులు పెట్టి ఇస్తున్నటువంటి ఇష్యూస్. ఎందుకంటే ఒక వ్యక్తిని కానీ ఒక వ్యవస్థను కానీ అవమానించేందుకు ఎవరికి అధికారం ఉండదు. వాళ్ళని మందలించవచ్చు, అంటే తప్పు చేసినప్పుడు ఎవరినన్నా ఎవరైనా సరే సామాన్య పౌరుడికైనా నాకు అన్యాయం జరిగిందని చెప్పడం తప్పులేదు. కానీ హెచ్చరించేటట్టు, బెదిరించేటట్టు వాళ్ళని అవమానకరమైనటువంటి రీతిలో ఒక వ్యవస్థనే, మొత్తం పోలీసు వ్యవస్థ యొక్క గౌరవం ఇప్పుడు ఒక ప్రతిపక్ష నాయకుడే ఈ తరహాలో మాట్లాడితే రేపొద్దున ఆ పార్టీ కార్యకర్తలు ఏ రకంగా మాట్లాడతారు? అంటే ఇది చాలా దారుణమైనటువంటి తీరుగానే చూడాలి. గతంలో ఇది కేవలం వైసీపీ కాకుండా తెలుగుదేశం కూడా గతంలో కొన్ని దుందుడుకుగా వ్యాఖ్యానించిన సందర్భాల్లోనే గతంలో తెలుగుదేశం మీద తీవ్రమైనటువంటి స్థాయిలో బూతులతోటి విరుచుకుపడినటువంటి వాళ్ళు చాలామంది ఇప్పుడు కేసులు ఎదుర్కొంటూ జైళ్లలో ఉన్నారు. అది ఇప్పుడు ఈయన అంటే ముఖ్యంగా jaganmohan reddy స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులకి మీద కేసు పెడితే ఈయన సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాటం చేసి బెయిల్ తెచ్చుకోగలుగుతారు. కానీ అదే ఒక సామాన్యమైనటువంటి జిల్లా స్థాయి నాయకుడు ఎవరో కేసులు పెడితే వాళ్ళ మీద పోలీసులు ఈయన చూసి జగన్మోహన్ రెడ్డి ఎలా అంటున్నాడు కనుక మన నాయకుడు ఇచ్చే సందేశం ఇదే, మనం తెలుగుదేశం వాళ్ళని వాళ్ళని బూతులు తిట్టొచ్చు అని చెప్పి తిట్టడం మొదలెట్టారు అనుకోండి, వాళ్ళ మీద కేసులు పెడితే వాళ్ళని ఎవరు రక్షిస్తారు? వీళ్ళేమి నిజానికి జగన్మోహన్ రెడ్డో మిథున్ రెడ్డో ఈ స్థాయి కలిగినటువంటి వాళ్ళు, విజయసాయి రెడ్డో సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళ స్థాయి వాళ్ళు అయితే వీళ్ళ కేసులు ఎదుర్కొంటూ న్యాయపరంగా పెద్ద పెద్ద సుప్రీంకోర్టు న్యాయవాదులను పెట్టుకుని బెయిల్ తెచ్చుకుంటారు, కేసులు ఎదుర్కొంటారు. సామాన్యమైనటువంటి కార్యకర్త ఈ ధోరణిని సంకేతాన్ని అందిపుచ్చుకుని అతను కూడా అలా తిరగబడడం మొదలెడితే అతని పరిస్థితి ఏంటి, అతని కుటుంబం ఏమవుతుంది, ఏం సందేశం ఇవ్వదలుచుకున్నారు? తిట్టడం వల్ల ఏమన్నా ఓటింగ్ పెరుగుతుందా? అందువల్ల ఈ ధోరణి అనేటటువంటిది ఖచ్చితంగా కట్టేలు చేసుకోవాలి. అంతేకాకుండా ఒకవేళ వాళ్ళ కార్యకర్తలు అన్యాయానికి గురవుతున్నారన్నా, న్యాయం దొరకట్లేదన్నా, నాయకులకు న్యాయం దొరకట్లేదన్నా లీగల్ సెల్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళకి న్యాయం జరిగేటట్టు, లేదంటే ప్రైవేట్ కేసులు కూడా వేసుకోవచ్చు. ఒక పోలీస్ అధికారులు ఎవరైనా అన్యాయం చేశారు, అక్రమం చేశారంటే ప్రైవేట్ కేసులు కూడా వేసుకుని న్యాయస్థానానికి వాళ్ళని లాగొచ్చు. అంతవరకు ఒక లీగల్ సెల్ని పటిష్టం చేసుకోవాల్సినటువంటి అవసరం వైసీపీకి ఉంటుంది తప్ప పోలీసులు డైరెక్ట్గా బెదిరిస్తాను, మిగిలిన అధికారులను బెదిరిస్తాను అంటే అది అతనికి న్యాయపరంగానే ఇబ్బందిగా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఆ పార్టీ కార్యకర్తలకి తప్పుడు సంకేతం ఇచ్చినట్లుగా ఉంటుంది. ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోయినా కూడా అతనిలో ఎటువంటి మార్పు రాలేదు అని అది దాని ఇంపాక్ట్ పార్టీ మీద చాలా ఎక్కువగా ఉంటుంది. అది జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఒకసారి అంటే ఏదో ఆవేశంలో ఆగ్రహంతో వ్యాఖ్యానించినట్టుగా అర్థం చేసుకోవచ్చు. ఇది పదే పదే అదే విధానాన్ని అనుసరిస్తున్నారంటే అది ఉద్దేశపూర్వకంగా ఇంటెన్షనల్గానే పోలీసు వ్యవస్థను బెదిరించడానికి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. దాని మీద కేసులు పెట్టుకోవచ్చు. కేసులు పెడితే మళ్ళీ ఇబ్బంది కూడా ఉంటుంది జగన్మోహన్ రెడ్డికి. అందువల్ల దాని యొక్క పర్యవసానాల్ని పట్టించుకోకుండా ఏ రకమైనటువంటి దుష్ప్రభావం పడుతుందని పార్టీ మీద కానీ ప్రజల మీద కానీ ఏ రకమైన ఇంపాక్ట్ పడుతుందని ఆలోచించుకోకుండా ఆయన ఆ రకమైనటువంటి విమర్శలు ఆరోపణలు చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి.